హలో అండి, ఇప్పుడు మనం మటన్ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దామా. బ్యాచిలర్స్కి అయితే ఇది చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు బ్యాచిలర్స్. మనకు సింపుల్గా ఇలా చేసుకోవచ్చు మటన్ కర్రీ. సో ఇది ప్రాసెస్లోకి వెళ్దామా. ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీటెక్కాలి. హీటెక్కిన తర్వాత ఇలా ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం ఉడకాలండి. ఈ ఆనియన్స్ ఇట్లా బ్రౌన్ కలర్ రావాలి. ఇలా వచ్చిన తర్వాత మటన్ వేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా కడిగిన మటన్ వేసుకోవాలి. ఇలా మటన్ వేసుకొని ఇదంతా కలిసేటట్టు కలపాలి. ఈ ఆనియన్స్ ఇవి కలిసేటట్టు బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం సేపు మగ్గాలండి. ఒక 10-15 మినిట్స్ ఇలా ఉడకాలి బాగా. ఈ మటన్లో వాటర్ అంతా పోవాలండి. ఈ వాటర్ అంతా పోతే స్మెల్ అనేది ఉండదు, నీసు వాసన ఉండదు. ఇలా ఉడకాలి మటను. ఈ ఉడికిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2-3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలపాలి బాగా. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మనకు స్పైసీ తగ్గట్టు వేసుకోవాలి. మనం తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు, లేదంటే స్పైసీ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. 2-3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా అన్నీ కలిసేలా కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకోవాలి.
ఇది బాగా ఉడకాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇది బాగా ఉడికిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. 1 కప్ టమాటోస్ వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత మొత్తం కలపాలి. ఈ టమాటాలు వేసిన తర్వాత కొంచెం ఉడకాలండి ఇది మటను. ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనము దీనిపైన ప్లేట్ పెట్టుకోవాలండి. ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన దాంట్లో మనం గరం మసాలా వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్ అండి. ఇది మనకు వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా భయపడి చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలా మనం వంట రాకున్నా కానీ ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మసాలాలు అవి అనేది ఏం లేదు. తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలండి తగినంత. ఇలా వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. So easy and tasty mutton curry ready. ఇలా ఈజీగా చేసుకోవచ్చండి మనము. బ్యాచిలర్స్ అయితే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.